Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్న కలియుగ గురువు అని చెప్పొచ్చండి. నేను చెప్పే ప్రిడిక్షన్స్ అన్నీ కూడా చాలా శాస్త్రీయబద్ధంగా ఉంటుంది. మూఢనమ్మకాలు అస్సలు ప్రోత్సహించడు. ఇంకొక విషయం ఏంటంటే, తను నేర్చుకున్న విద్యను గురు శిష్య పరంపరలో ధనాపేక్ష లేకుండా తన విద్యను చాలామంది శిష్యులకు దారపోశాడు. మరీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, గురువు గారి ప్రిడిక్షన్స్ని తీసుకొని కొన్ని వేల మంది తమ జీవితాలను మార్చుకోవటం జరిగింది. అంతటి గొప్ప గురువు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారే ప్రముఖ వాస్తు సంఖ్యాశాస్త్ర జ్యోతిష్య సిద్ధాంతి దింటకుర్తి మురళీకృష్ణ గారు. మరియు అదనంగా ఆకర్షణ సిద్ధాంతంలో కూడా గురువు గారిది అందవేసిన చెయ్యి. అలాంటి గొప్ప గురువు గారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. నమస్కారం గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురుదేవ, తెలంగాణ బాపు kcr గారు ప్రాణాలు చివరి దశ దాకా పణంగా పెట్టి తెలంగాణని తీసుకొచ్చాడు. జాతి పెద్దగా పేరు తెచ్చుకున్నాడు, ఎంతో వెలుగు వెలిగాడు. అకస్మాత్తుగా కనుమరుగయ్యే పరిస్థితికి ఎందుకు వచ్చినట్టు? వారి జాతకంలో ఉన్న లోపాలేంటి గురుదేవ?
తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత, ఇలా రకరకాల ఒక అద్భుతమైన స్థితి నుంచి ఓకే ఎందుకు రాజకీయాల్లో పెద్దగా ప్రాముఖ్యత లేకుండా ఉన్నారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు? ఓకే, దీని మీద ఆల్రెడీ మనం ఒక 6 months back మనం దీని మీద ప్రిడిక్షన్ చెప్పాము. ఓకే, అట్లాగే ఒక 1 month back కూడా మళ్ళీ చెప్పాము దీని గురించి. బట్ మన ఛానల్లో ఓకే ఇంతవరకు దీని గురించి కూలంకషంగా శాస్త్రి అంటే శాస్త్రం ఏం చెప్తుందో మనం విశ్లేషించి మనం ఇప్పుడు కూడా మనం మాట్లాడలేదు కాబట్టి ఈరోజు దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం.
ఓకే.
ఓకే, మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది ఓకే ఏ జాతకం అయితే మనం తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు kcr గారి జాతకం చాలా వీక్ అయింది, రేవంత్ రెడ్డి గారి జాతకం బలమైంది. అంటే పుట్టుకతో ఎన్నో యోగాలతో పుట్టిన kcr గారి జాతకము గోచార బలం చాలా వీక్ అయిపోయిందని, మరి పుట్టుకతో ఎటువంటి అద్భుతమైన యోగకారకాలు లేని రేవంత్ రెడ్డి గారి జాతకం గోచార బలంతో చాలా బలపడిందని, రెండు అద్భుతమైన సింహాల మధ్య పోటీ జరగబోతుందని, ఓకే ఆ రెండు సింహాల్లో రేవంత్ రెడ్డి అనే సింహం గెలవబోతుందని చాలా క్లియర్గా చెప్పాం.
ఓకే. ఓకే.
ఎవరన్నా వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, పాత వీడియో ఒకసారి చెక్ చేయండి.
ఓకే.
ఓకే, మరి kcr గారు నాకు ఇష్టమైన నాయకుడు అని చెప్తా ఇప్పుడు కూడా నేను.
ఓకే.
ఓకే, మనకి తెలంగాణలో ఉన్న నాయకుల్లో నాకు ఇష్టమైన నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు అని చెప్తా. నా ప్రొఫైల్ పిక్చర్ చూసుకోవచ్చు. ఓకే, ఫేస్బుక్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు చక్కగా. నా ఇష్టమైన నాయకులందరూ కూడా అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. మరి ఈయన జాతకం మనం పరిశీలించినప్పుడు 17/2/1954 మనం ఏ డేటా అయితే మనం గత ఎలక్షన్ల ముందు నుంచి మనం తీసుకుంటున్నామో, ఏ డేటా అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉందో ఆ డేటాతో మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది. రెండోది, ఈ డేటా యొక్క యాక్యురసీ కోసం వాళ్ళ యొక్క లైఫ్లో కొన్ని కొన్ని ఈవెంట్స్ని కూడా మనం చెక్ చేసుకోవడం జరిగింది. ఓకే, 17/2/1954 చింతల మడకలో పుట్టారు ఈయన.
ఓకే.
ఈయన యొక్క జన్మ జాతకంలో చాలా అద్భుతమైన యోగకారకాలు ఉన్నాయి. చాలా అద్భుతమైన యోగకారకాలు ఉన్నాయి. ఓకే, అంటే రవి బుధుల కలయిక, గురు మంగళ యోగం, ఓకే, గురువు కుజుడు 180 డిగ్రీస్లో చూసుకోవటం, ఇట్లా మంచి మంచి యోగకారకాలు ఆయనకి ఏర్పడి ఉన్నాయి. మరి శని చంద్రులు కూడా కేంద్ర స్థానంలో ఉండడం కూడా ఒక విధంగా యోగకారకమే.
ఓకే.
అంటే చాలా మంచి మంచి యోగకారకాలతో ఈయన ఉన్నారు. మరి ఇప్పుడు ప్రజెంట్ మే 15 తర్వాత గురు సంచారం, అంటే స్లో మూవింగ్ ప్లానెట్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం ఆల్మోస్ట్ మార్చి నుంచి, మార్చి ఎండింగ్ నుంచి, మార్చి 26లో శని కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశించింది. ఓకే, మే 15 కొన్ని కొన్ని పంచాంగాలు 15 ఉండి, కొన్ని కొన్ని పంచాంగాలు 18 ఉంటుంది. ఓకే, ఒక 2-3 డేస్ అటు ఇటు అంతే. మళ్ళీ ఇప్పుడు ఏ పంచాంగం ప్రమాణం అని మాట్లాడొద్దు. ఓకే, అది వేరే సబ్జెక్ట్ మళ్ళీ.
ఓకే.
ఓకే, సుమారుగా మే 15 తర్వాత మనకి వృషభంలో ఉన్న గురువు మిథునంలోకి మారింది.
ఓకే.
మరి అలాగే మీనంలో ఉన్న రాహువు తిరోగమనంలో కుంభంలోకి సంచరించింది, స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే ఆయన యొక్క ఈ యొక్క సంచారం గోచారం మొత్తం కూడా ఆయన యొక్క జన్మ జాతకాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయి అని మనం చెక్ చేసినప్పుడు ఇక్కడ ఆయన యొక్క జన్మ జాతకంలో జన్మ రవి బుధ శుక్రుల మీదకి రాహు యొక్క సంచారం రావటం, దీన్ని రాజకీయంగా మసకబారిపోవటం అని చెప్తాం.
ఓకే. Okay. ఓకే.
అదేవిధంగా ఆయనకి రాజకీయంగా ఉన్న పేరు ప్రఖ్యాతులన్నీ కూడా పాడైపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తాం.
ఓకే.
ఆయన యొక్క భార్య యొక్క ఆరోగ్య స్థితిగతులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సూచన అని చెప్తాం.
ఓకే.
మరి గోచార గురువు వృషభం నుంచి మిథునంలోకి, మిథునంలో ఉన్న కేతువు దగ్గర కలుస్తున్నాడు. అంటే 180 డిగ్రీస్లో రాహుతో చూడబడుతున్నాడు.
ఓకే.
అంటే ఇది కూడా చాలా ప్రాబ్లమాటిక్ పొజిషన్. అంటే ఇక్కడ ఆయన రాజకీయ పరంగా ఆయన పేరు ప్రఖ్యాతలు దెబ్బతినడం, గురువు అంటే నథింగ్ బట్ జాతకుడు, జాతకుడు రాహుతో ఇబ్బంది పడటం.
Okay. ఓకే.
ఓకే, జన్మ గురువు కూడా ఓకే గోచార రాహుతో ఇబ్బంది పడటం, ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవటం, ఇవన్నీ కూడా గురువు నుంచి గురువుకి బలం లేకపోవడం, అంటే జన్మ గురువుకి గోచార గురువుకి సరి అయిన స్థితిగతులు లేక, అంటే ద్విద్వాదశం ఏర్పడి బలం లేకపోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా నెగిటివ్ పొజిషన్ అని చెప్తా ఉంటాడు ప్రజెంట్ పొజిషన్.
Okay.
అంటే దీన్ని ఏ విధంగా విశ్లేషిస్తామంటే ఆయన యొక్క ఆరోగ్యరీత్యా చాలా పెద్ద సమస్యలు ఎదుర్కొనే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తాము.
Okay.
అదేవిధంగా రాజకీయ పరంగా ఆయన యొక్క పేరు ప్రఖ్యాతలు మసకబారే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తాము.
ఓకే.
మరి జూన్ 6 నుంచి కుజుని యొక్క సంచారం, మిథునం నుంచి కర్కాటకంలోకి మారింది.
ఓకే.
ఇది మారటం వలన ఆయన యొక్క జన్మ శనితో సంబంధం ఏర్పడింది.
ఓకే.
ఓకే, దీన్ని ఎలా చెప్తామంటే అల్లు అర్జున్ గారి జాతకం విశ్లేషించినప్పుడు చెప్పాం కదా మనం, ఎప్పుడైతే శని కుజుల యొక్క సంబంధం ఏర్పడిందో అక్కడ అనవసర వివాదాల్లో చిక్కుకునే ఛాన్సెస్ ఉన్నాయని, అలాగే కాకుండా న్యాయపరమైన పోలీసు పరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తాం.
Okay.
అంటే జూన్ 6 నుంచి 45 డేస్ పాటు ఈ యొక్క స్థితి ఏర్పడి ఉంది. సరే, ఇది ఆటోమేటిక్గా చాలామంది జాతకాల్లో ఏర్పడే స్థితే కాబట్టి దీని గురించి పెద్దగా మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాకపోతే ఇంపార్టెంట్గా మనం చెక్ చేసుకోవాల్సిన గురు సంచారం, రాహు సంచారం అండ్ శని సంచారం, ఇవన్నీ కూడా మనం చెక్ చేసిన పిదప అంటే kcr గారికి ఆరోగ్యరీత్యా చాలా ప్రమాదకర స్థితులు ఏర్పడినాయి. ఓకే, ప్రయాణించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అదేవిధంగా రాజకీయంగా ఆయన పేరు ప్రఖ్యాతలు దెబ్బతినే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దైవ బలం బాగా పెంచుకోవాలి, గురుబలం బాగా పెంచుకోవాలి.
Okay.
నాకు తెలిసి ఆయనకి ఈ శాస్త్రం మీద చాలా నమ్మకం ఉంది, అపారమైన నమ్మకం ఉంది కాబట్టి ఆయన ఏవో దానికి సంబంధించి చేస్తూ ఉండుండొచ్చు అని అనుకుంటున్నాను, చేయించుకుంటూ ఉండుండొచ్చు అనుకుంటున్నాను. బట్ December నెలలో 3 రోజుల పాటు నవగ్రహాలకు 1,20,000 జపాలు, అలాగే 3 రోజుల పాటు కూడా సుదర్శన, చండీ, నవగ్రహ, రుద్రహోమం ఇవన్నీ కూడా చేశాము.
Okay.
అలాగే వాటిల్లో సంకల్పంలో kcr గారి పేరు, నారా చంద్రబాబు నాయుడు గారి పేరు, నాకు ఇష్టమైన నాయకుల పేర్లు చెప్పే మనం అవన్నీ కూడా చేశాం.
Okay.
అలాగే జూలై 1వ తారీఖు నుంచి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జాజ్పూర్లో అమ్మవారు మా చేత చేయించుకుంటున్న శతచండీ రుద్ర సహిత దశమహావిధి మహాయాగంలో కూడా సంకల్పంలో kcr గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు, వీళ్ళు ముగ్గురు నాయకులు కూడా అంటే ప్రజెంట్ వీళ్ళ యొక్క అవసరం దేశానికి రాష్ట్రానికి ఎంతైనా ఉంది అని భావిస్తున్నాను నేను.
ఓకే. ఓకే.
రెండోది నాకు ఇష్టమైన నాయకులు కాబట్టి వీళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని, వీళ్ళ యొక్క సేవలు ఇంకా ఈ రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడాలని ఆ యాగంలో కూడా సంకల్పం చేసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఆ యాగం కంప్లీట్గా లోక కళ్యాణార్థం చేసే యాగం.
ఓకే.
ఆ యాగంలో వీళ్ళ యొక్క పేర్లతో కూడా సంకల్పం చెప్పడం జరుగుతుంది.